బాబు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నీకు సబ్జెక్ట్ తెలియకపోతే ఇంట్లో కూర్చోవయ్యా ఎందుకట్లా నేషనల్ మీడియాకి వెళ్ళి ట్రోల్ అయ్యి ట్రోల్ స్టఫ్ ఇచ్చి రాష్ట్రం పరువును తీస్తావు నేషనల్ మీడియాకి నాలుగున్నర కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి సెట్ వేసి నీకు నువ్వే ఇంటర్వ్యూ ఇచ్చుకుని నీకు నువ్వే ట్రోల్ మెటీరియల్ అయ్యావు ఏమడిగాడు ఆయన విద్యార్థుల కోసం ఆన్లైన్లో మీరు ఏమేమి ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తున్నారు అంటే ఆన్లైన్లో అంటే ఫర్ ఇన్స్టెన్స్ ఫర్ ఇన్స్టెన్స్ అన్నాడు అనగానే ఆ జర్నలిస్ట్ అక్కడ బెత్తరపోయి చూశాడు ఏంది ఇది ఫర్ ఇన్స్టెన్స్ అంటున్నాడు నేను అడిగిన క్వశ్చన్ ఏంటి అని అనుకున్నాడు సరే ఇంకేమైనా చెప్తాడేమో అని చెప్పేసి చాలా ఆతృతగా జర్నలిస్ట్ చూస్తుంటే ఆన్లైన్లో బీకామ్ పెడతాడంట ఏం చేసుకుంటారయ్యా బీకామ్ పెడితే అసలు బీకామ్ అంటే ఏంటో తెలుసా నీకు డిగ్రీలో గ్రూప్ గ్రూప్స్కి కోర్సెస్కి తేడా తెలుసా తెలీదు ప్రొఫెషనల్ కోర్సెస్ అని ఉంటాయి డిగ్రీ గ్రాడ్యుయేషన్లో గ్రూప్స్ ఉంటాయి బీకామ్ బ్యాచులర్ ఆఫ్ కామర్స్ బిఎస్సీ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ దీంట్లోనే బీకామ్ కంప్యూటర్స్ అని బీఎస్సీ కం కంప్యూటర్స్ అని బీఎస్సీ కెమిస్ట్రీ అని రకరకాల గ్రూప్లు ఉంటే చదువుకుంటారు బీకామ్ పడితే పోయి ఏం నేర్చుకుంటారు యువత కోర్సెస్లో నీకు కనీసం లోకేషన్ అనుకున్న జ్ఞానంలో ఒక టెన్ పర్సెంటేజ్ అన్న ఉండుంటే రాష్ట్రానికి కర్మ పట్టేది కాదు ఇంత దారుణంగా నవ్వుల పాలు అయ్యేవాళ్ళం కాదు నువ్వు అక్కడ నవ్వుల పాలు అవుతుంటే జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలు అవుతారని అనరు ఎందుకంటే నువ్వు నువ్వేదో పెద్ద దేశానికి తెలిసిన సెలబ్రిటీ కాదు కదా ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి అని చెప్పేసి నవ్వుకుంటారు ఇట్లాంటివన్నీ మాట్లాడితే బీకామ్ పెడతావా ఆన్లైన్ కోర్సెస్లో నువ్వు నువ్వు ఏం చెప్పాలనుకున్నావు ఏం చేసావు మళ్ళీ ఆంబోత్లా అరిచావు అసెంబ్లీలో డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అండి డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నావుగా మరి డిగ్రీలో గ్రూప్స్ తెలీదా నీకు బీకామ్ తీసుకెళ్ళి ఆన్లైన్లో పెడతా అంటున్నావు అంత మేధావి నువ్వు నిన్ను మా కర్మకి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ మా మీదురుదుతారు ఏదో పెద్ద లాగాను ఇది నీ నీ నాలెడ్జ్ నువ్వు మళ్ళీ సింహము సింగిల్ చింతకాయ సో నువ్వు వెళ్ళక నేషనల్ మీడియాని అడ్రస్ చేయక నీ బరువు పోట్ల ఆంధ్ర రాష్ట్ర పరువు పోతుంది గ్రూప్స్కి లేకపోతే కోర్సెస్కి డిఫరెన్స్ ఉంది ఇందాక చెప్పానే అవి గ్రూప్స్ కోర్సెస్ అంటే ఏంటి సి కానీ సి ప్లస్ ప్లస్ కానీ జావా కానీ ఓరాకల్ కానీ ఈ మధ్య కొత్తగా రీసెంట్గా ఏఏ కానీ రకరకాల టెక్నాలజీకి సంబంధించిన ప్రొఫెషనల్ కోర్సెస్ వాటికి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఈరోజు జాబ్స్ వచ్చే పరిస్థితి లొకేషన్ అన్నాడు మూడేళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ నాలుగేళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ గ్రాడ్యుయేషన్ సిస్టంలో జాబ్స్ రావాలంటే మూడు నాలుగేళ్ళు చదివినా కూడా సబ్జెక్టు నేర్చుకోలేని పరిస్థితి ఉంది వెళ్ళి కోర్సెస్ తీసుకుని దాంట్లో ఒక సర్టిఫికేట్ వచ్చిన తర్వాతే జాబ్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి మనం టోటల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఒకసారి రివైవ్ చేయాలి దాంట్లో మార్పులు చేర్పులు చేయాలి చాలా ఇంప్లిమెంటేషన్ చేయాలి వాటిల్లో కొత్త టెక్నాలజీస్ని తీసుకురావాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఆ రోజు న్యూట్రల్ కూడా న్యూట్రల్ ఓటర్స్ కూడా హ్యాడ్స్ ఆఫ్ అన్నారు లొకేషన్ను తీసుకున్న నిర్ణయానికి చాలామంది విద్యార్థులకి కూడా ఎస్ ఇది కరెక్ట్ అని చెప్పి భావించారు సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ అంటే అది నీకులాగా తత్రభిత్ర మాటలు మాట్లాడడం కాదు